హలో అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మ్యాటర్లోకి వెళ్ళిపోతా. అదేదో పెద్ద ఇదిలాగా, అదేదో పెద్ద విషయంలాగా, అదో పెద్ద నేరంలాగా, అదేదో పెద్ద టాపిక్. ఇప్పుడు <laughs> నిన్న మేము పెట్టిన వీడియోకి అసలు
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది కూడా 5 జనరేషన్స్ మా ఫ్యామిలీ కూడా 5 జనరేషన్స్ మా ఫ్యామిలీలో కూడా ఉన్నారని కామెంట్ చేశారు.
అవును,
చాలా మందే ఉన్నారైతే చాలా అదృష్టం.
పెట్టారు, కామెంట్స్ కూడా పెట్టారు. ఈ కామెంట్స్తో పాటు కొన్ని కామెంట్స్ కూడా పెట్టారు. మళ్ళీ కామెంట్స్ గురించి మాట్లాడాలని అసలు యాక్చువల్గా అది అసలు మాట్లాడినా కానీ మరీ అసలు టూ మచ్ అంటే మాకు కొంచెం వినడానికి
ఆలోచిస్తే కొంచెం
అంటే సిల్లీగా అనిపిస్తుంది. మరి ఇంత ఇట్లా, మరి ఇంత ఆలోచిస్తున్నారా, ఇట్లా ఆలోచిస్తున్నారా,
గొడవ పడుతున్నారు ఒకరికొకరు దాంట్లో కామెంట్లలో.
ఏముంది దాంట్లో అసలు అంత పెద్ద టాపిక్, అది పెద్ద విషయం అన్నట్లు పెద్ద ఇది చేసి అబ్బా అంటే మరి అంటే ఆ కామెంట్ పెట్టడం కూడా ఇట్లా ఉన్నారా, ఇంతేనా, ఇలానే అనకుండా అబ్బా మీరు మరీ చెప్తారు, ఎవరికి చెప్తున్నారు, మరీ మీరు చెప్తే నమ్మాలా అయింది, ఇంకా మరి మీరు మరీ ఓవర్ యాక్షన్ ఓదని అంత ఏముంది దాంట్లో. ఇప్పుడు మామూలుగా ఏంటంటే మ్యాటరు, ఇప్పుడు యాక్చువల్గా ఉమా ఏది వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ
నిన్న తీసిన వీడియోలో మా జేజీ, మా అమ్మమ్మ, మా అమ్మ, నేను ఇట్లా చెప్పి
దీవెన ఇదంతా కలిసి వీడియో పెట్టినాం కదా. అయితే ఉమా మాట్లాడుకుంటూ ఏదో ఏజ్ టాపిక్ వచ్చి
90+ ఉంటాయా మా జేజీకి అని అన్నా మిమ్మల్ని. అవునన్నారు. మా అమ్మమ్మకి 60+, మా అమ్మకి 40+ అన్న, ఎందుకంటే 50 రాలే కాబట్టి 30+
ఉంటాయి ఉంటాయి 40+ అన్నది ఆగు, ఈమెకి 30+. అయితే దీని గురించి అబ్బాబాబా ఏమన్నా మరి అబ్బా మీరు మరీ చెప్తారు మగ మీకు మరి మీకు 30+ మీ అమ్మకి 40+, అసలు ఎట్లెట్లా మీ 10 years మీకు డిఫరెన్స్ ఉంటుందా అని చెప్పేసి చాలామంది అన్నారు. ఒక్కటే ఒక లాజిక్, యాక్చువల్గా 40+ అంటే 49 కూడా 40+ వస్తుంది, 30+ అంటే 31 కూడా 30+ వస్తుంది.
ప్లస్ అంటే ఒకళ్ళు పెట్టారా కామెంట్ అంటే
31కి 49కి ఎంత డిఫరెన్స్ ఉంది, ఎంత తేడా ఉంది? 18 years ఉంది, అంతేనా? అంతే, 18 years కదా, అంతే.
16.
31కి 49కి 18 years different ఉంది. 18 years తేడా మామూలుగా ఇప్పుడిప్పుడు వాళ్ళే ఇంకా
చిన్న ఏజ్లో అప్పట్లో పెళ్ళైన అమ్మలకి పుట్టిన వాళ్ళకి మనకి చాలా దగ్గర దగ్గరనే ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ ఏముండదు.
చెప్పు.
ఎందుకని ఇప్పుడు లేటుగా మ్యారేజెస్ చేసుకుంటున్నారు, లేటుగా పిల్లల్ని కంటున్నారు కాబట్టి తల్లులకి పిల్లలకి కొడుకులకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అప్పట్లోనేమో తొందరగా పెళ్లి చేసేవాళ్ళు, కొంతమందికి మెచ్యూర్ అవ్వక ముందు కూడా పెళ్లి చేసేవాళ్ళు, అవ్విన తర్వాత వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చేది. పెళ్ళైన తర్వాత అంటే కొంచెం కొంచెం గ్యాప్ వాళ్ళకి అప్పుడు ఒక 14-15 years ఉండే, 11 years కూడా చేశారు, 12 yearsకి 13 years కాడ నుంచి కూడా చేశారనమాట.
అట్లా చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి మెచ్యూర్ అవగానే తొందరగా ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది. పిల్లలకి వాళ్ళకి వీళ్ళకి ఎంత డిఫరెన్స్ ఉంటుంది, 10 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు పిల్లలు వాళ్ళకి డిఫరెన్స్.
డిఫరెన్స్ ఏముండదు.
మా అమ్మకి నాకు 15 ఇయర్స్ 16 ఇయర్స్ గ్యాప్ అంతే. మా అమ్మకి 15 ఇయర్స్లో నేను పుట్టా. తొందరగా పెళ్ళి అయిపోయింది. అందులో ఆడవాళ్ళు కాబట్టి అప్పట్లో తొందర చేసేవాళ్ళు, తొందర పిల్లలు కనేవాళ్ళు. వాళ్ళతో తల్లులతో పాటే పిల్లలు కూడా ఎదిగేవాళ్ళు అనమాట, పెద్దోళ్ళు అయిపోయేవాళ్ళు. ఎంత గ్యాప్ ఉంటుంది మరి వాళ్ళకి? అంటే 10 అంటే 10 ఇయర్సే ఏముండదు, 10 15 కొంచెం లేటుగా 18 ఇయర్స్కి అట్లా. దీవెనకి ఇప్పుడు నాకు 18 ఇయర్స్లో మ్యారేజ్ అయితే 19 ఎండింగ్లో మా దీవెన పుట్టింది, అంటే 19 ఇయర్స్ గ్యాప్ ఇప్పుడు. మరి దాన్ని ఏమని చెప్తారు? 30+ 40+ అంటే ప్లస్ అంటే 30నే ఉంటాయి. నాకు 30, మా అమ్మకు 40నే అని నేను అనలే కదా.
అదే ఇదే నేను చెప్పాలనుకున్నా.
నాకు 30 ఇయర్స్ మా అమ్మకు 40 ఇయర్స్ అని అనలే కదా. ప్లస్ అంటే ఏమొస్తుంది? 31 వస్తుంది, 32, 33, 39 వరకు వస్తుంది.
39 దాకా వస్తుంది.
40+ అంటే 45, 48, 49 ప్లస్ అంటే ఇప్పుడు పిల్లలకి ఎన్ని ఇయర్స్ అంటే 7+ అంటాం.
39 దాకా.
మా దీవెన్ బాబుకి ఎంత అంటే 7+ అంటాము.
అంటే ఇది కొంతమంది మరి టక్కున అట్లా ఆలోచించకుండా అవును వీళ్ళు 30+ అంటే 40+ అంటే సరే అక్కడ దాకా వస్తుందేమో అన్ని ఇయర్స్ ఏమో అనుకో, లేదు 30+ అంటే 40+ అంటే 10 ఇయర్స్ అంతే, 10 ఇయర్సే 30 40 అట్లనే చూస్తారు.
అంటే కొంచెం
10 చూస్తారు తప్ప అక్కడ ప్లస్ చూడట్లే, అక్కడ 49 ఇక్కడ 31 అట్లా చూస్తలేరు. ఓ అమ్మా ఇంత
ఇక చాలా మంది కూడా పెట్టారు. అంటే 40+ 30+ అంటే దాంట్లో తప్పే ఉందండి. 49 కూడా 40+ కిందకే వస్తుంది, అంటే 50 ఇయర్స్ దగ్గర దగ్గర. చాలా మంది అట్లా కూడా రిప్లై ఇచ్చారు వాళ్ళకి కూడా. దాని గురించి ఒక పెద్ద గొడవ మన కామెంట్లలో ఒకళ్ళు ఒకటి చెప్తే ఒకళ్ళు ఒకటి చెప్పి, మా వారన్న దీని గురించి కొంచెం క్లారిటీగా చెప్పు, నువ్వు మెసేజ్ చేసినా ఎవరు చూడరు, క్లారిటీ అంటే అర్థమవుతుంది. కనీసం కొంచెం ఒక ఆలోచనతో ఆలోచించే వాళ్ళకైతే లాజిక్ ప్రకారం అర్థమవుతుంది.
అంటే ఇది నీ పెద్ద ఏదో పెద్ద విషయంలాగా దీన్ని అంటే చూస్తుంటే కామెంట్స్ కొన్ని అవే కనిపిస్తున్నాయి కింద. కొంచెం ఇది మీద పెద్ద ఏదో ఫ్లోలో మామూలుగా చెప్పిన మాటలు అది కరెక్టే కాదని అనట్లే, మాట్లాడుతుంటే దాంట్లో వచ్చిన ఈ మాటలు కూడా దాన్ని తీసుకొని అబ్బా మీరు మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, మీరు మరీ ఏంది నిజాలు చెప్పండి, మరీ అబద్ధాలు చెప్తారు మీరు.
ఫ్లోలో అయినా కరెక్ట్ చెప్పిన 10 ఇయర్స్ గ్యాపా నిజం చెప్పండి.
ఓరని దీనికి మేము అబద్ధాలు చెప్పి నిజం చెప్పకుండా దాచేంత అవసరం ఏముంది అక్కడ అసలుకి? ఏజ్ ఎవరు అసలు దాచలేము, అది బయటపడుతుంది. యాక్చువల్ దాచాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడైతే ఏం అంత ఏజ్ దాచుకొని అప్పుడైతే మా చిన్నప్పుడైతే చాలామంది ఏజ్ అడిగితే చెప్పబోయేటోళ్ళు, ఇప్పుడు చెప్తున్నారు.
ఇప్పుడు చెప్తున్నారు ఎందుకంటే కొంచెం డైట్ ఫాలో యంగుగుండి ఏజ్ ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళు చెప్పుకుంటారనమాట. ఇప్పుడు దానివల్ల కూడా పిల్లలు మదర్స్ డాటర్స్ ఇద్దరు కూడా కొంచెం దగ్గర దగ్గరనే ఉంటున్నారు.
ఇప్పుడు చెప్తున్నారు, దగ్గర దగ్గరే ఉంటారు.
మనం ఎందుకు రీల్స్లో చూసినా, ఇన్స్టాగ్రామ్లో షార్ట్స్లో దేంట్లో చూసినా సరే తల్లి కొడుకులు తల్లి కూతుర్ల వీళ్ళని షాక్ అవుతున్నారు చాలామంది.
అవును, అక్కడ వాళ్ళ కింద మెన్షన్ చేస్తే కానీ అర్థం కాదు మనకి వీళ్ళు అంటే mother and son లేకపోతే daughter and మదర్ అని అలా చెప్పాలి.
Mother and son, mother and daughter.
లేకపోతే సిస్టర్స్ అనుకుంటాం మనం, లేకపోతే అక్క తమ్ముడు, లేకపోతే ఇట్లా కూడా అనుకుంటున్నాం.
హ్మ్.
అట్లా కూడా జరుగుతున్నాయి. ఇదే పెద్ద విషయంలాగా చేసి అబ్బా నిన్న నుంచి ఈ సర్లే ఇంకా ఒకసారి మనం వీడియో ఒకటి క్లారిటీ ఇద్దాము, దీనికి పెద్ద విషయం చేయాల్సిన అవసరం లేదు, రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు, మేమేం అబద్ధం చెప్పలేదు, చెప్పాల్సిన అవసరము లేదు, చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ 30+ 40+ అంటే కూడా చాలా డిఫరెన్స్ ఉందండి. ఇదొక్కటి కొంచెం అర్థం చేసుకుంటే చాలా మంచిది. ఓకేనా? ఇది చెప్పాలని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఇంకా
చాలా మందే ఉంటారు. మీ ఫ్యామిలీలో ఎవరు లేరా? అంటే అట్లా 15 ఇయర్స్, 16 ఇయర్స్ గ్యాప్ ఉన్న మదరు, సన్ను, మదరు, డాటరు లేరా? ఉంటారు. చాలా మంది ఉంటారు.
చాలామంది ఉంటారు.
అక్క చెల్లెళ్ళు కూడా కొంతమంది 10 ఇయర్స్ గ్యాప్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అంటే చాలా లేట్‌గా పుట్టేవాళ్ళు కొడుకులైనా.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు. నేను చూసిన, నాకు తెలిసిన వాళ్ళే కూడా ఉన్నారు.
హ్మ్. అక్క చెల్లెళ్ళలో 10 సంవత్సరాలు.
ఇంటరు డిగ్రీ చదువుతారు అన్నలు, ఇంకా చెల్లెలు లేకపోతే తమ్ముడు ఫోర్త్ ఫిఫ్త్ కూడా అట్లా చదువుతారు.
హ్మ్. సిక్స్త్, ఫిఫ్త్.
అంటే ఉంటుంది ఏజ్ డిఫరెన్స్, అంటే లేటుగా పుట్టడము, లేకపోతే వద్దనుకోవడము, కనడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. వద్దనుకోని ప్లాన్ చేసి తర్వాత కనడం, కొంచెం లేట్‌గా కనడం వల్ల ఉంటారు. అట్లా కూడా ఉంటారు తేడా.
కొంతమంది అయితే అంటే మనం అనుకుంటాం వీళ్ళని చూసి ఆహా వీళ్ళ మనవాళ్ళు మనవరాళ్ళు కూడా అనుకుంటాం ఒక్కోసారి, కానీ వాళ్ళ పిల్లలు అవుతారు.
హ్మ్. పెద్ద
అట్లా డిఫరెన్స్ ఉంటే అది మాత్రం బాగానే ఉంటుంది. అది మాత్రం ఆహా అవునా అని నమ్ముతారు, కానీ ఇది మాత్రం నమ్ముతలేదు కదా.
<laughs>
అసలు తక్కువ అంటే అసలు తట్టుకోలేకపోతారా నిజంగా? ఎందుకండి అంత మీకు? అట్లా ఏం లేదు, ఏది దాటాల్సిన అవసరం ఏం లేదు.
అదే తొందరగా మ్యారేజ్ అవ్వడం వల్ల, తొందరగా పిల్లలవ్వడం వల్ల మెయిన్ ఎందుకు ఇన్ని జనరేషన్‌లు దేంట్లో వస్తదంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఎక్కువొస్తది. ఒక ఇప్పుడు మా జేజమ్మ ఉందనుకోండి, మా అమ్మమ్మ తొందరగా పెళ్లయిపోయొచ్చి ఆమెకు తొందరగా పుట్టొచ్చు. మళ్ళీ మా అమ్మమ్మ తొందరగా పెళ్లయిపోయి ఆడవాళ్ళు ఎక్కువ ఉన్న దాంట్లోనే తొందరగా జనరేషన్స్ ఇట్లా అయ్యేది ఉంటది.
అంటే మీకు అంటే మనిషి కనిపించే విధానం కూడా మీరు అబ్బా అంత తక్కువ అనుకోవచ్చు, కానీ ఎక్కువ అనిపించవచ్చు మీకు. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే మనకి బయట పనిచేసే వాళ్ళు, ఎండలో వానలో చలిలో ఇలాంటివి బయట పనిచేసే వాళ్ళు కానీ, లేకపోతే అంటే కొంచెం హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, అంటే బయట పని, లేకపోతే ఇప్పుడు అంతెందుకు మనకి
ఏజ్ తక్కువున్నా ఎక్కువ కనిపిస్తారు. కొంతమంది పల్లెటూర్లల్లో
వ్యవసాయం చేసేవాళ్ళు, పల్లెటూర్లలో వ్యవసాయం చేసేవాళ్ళు కూడా మనకి అంటే ఆ ఎండకి వెళ్ళి అదంతా బాగా ఫుడ్డు ఆ పని అదంతా వల్ల పాపం మనం వాళ్ళు కొంచెం ఏజ్డ్గా కనిపిస్తారు.
ఫుడ్డు అంతవి.
అంత మాత్రాన వాళ్ళు పెద్దోళ్ళని కాదు, చిన్నోళ్ళే, కాకపోతే అట్లా కనిపిస్తారు అంతే.
ఇంకోసారి ఏమైతే ఊర్లలో ఉన్నోళ్ళు కూడా పని ఎక్కువ చేసి చేసి అంత పర్సనాలిటీ ఉండదు. బక్కగుంటారు. చాలా ఏజ్ ఎక్కువుంటది.
బక్కగా ఉంటారు
కానీ ఏజ్ తక్కువ వాళ్ళలాగా కనిపిస్తారు. 2 విధాలుగా ఉంటది. కొన్ని జీన్స్ పరంగా ఉంటది.
కనిపిస్తారు. అట్లా మీరు
కొంచెం ఫుడ్డు వాళ్ళు చేసే పని తీరుని బట్టి కూడా అట్లుంటారనమాట.
ఏదో మిస్టేక్లో
ఇంకొకళ్ళు ఉంటారు చాలా 50, 60 ఇయర్స్ ఉంటాయి వాళ్ళకి. ఎంత సన్నగుంటది. ఆ చిన్న పిల్లలానే ఉంటది. దానికి మరి చూస్తే అట్లా అనుకోం మనం.
ఇప్పుడు నేను లేనా చిన్నగా?
60 సంవత్సరాలు ఉన్నాయి మీకు?
నా ఏజ్కి నేను తగ్గట్టు నేను మరి నాకు ఎంత ఇప్పుడు ఎంతమా 30?
<laughs> 38.
ఏయ్ 37 కదా,
38.
37 అమ్మా,
6 ఇయర్స్ పెద్ద మీరు నాకంటే. నాకు 32 అంటే ఎంత మీకు?
38 నాకు. అవునా? చూడండి 38 అంట. మరి ఎట్లున్నా అట్లున్నా?
అట్నే ఉన్నారు.
ఓవరాక్షన్ చేయకు అసలు అందరి వాయిస్ ఇంకా పెళ్ళి అయిందంటే కూడా నమ్మతలేదు.
బాయ్.
పెళ్ళి అయిందంటే ఇదే ఓవరాక్షన్.
అదనమాట. మీరు ఇందులో ఏముందనుకోవచ్చు. నిన్న ఒకవేళ నిన్న వీడియో చూడకపోతే ఎవరన్నా ఈ వీడియో చూసుంటే ఛానల్లోకి వెళ్ళి నిన్న వీడియో ఒకవేళ వీలుంటే కామెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్లో ఇస్తాం. అంత అవసరం కూడా లేదు. ఈ వీడియో కింద ఛానల్ ఓపెన్ చేస్తే మీకు ఫస్ట్ నిన్నటి వీడియో ఇంకేం వీడియో అప్లోడ్ చేయలేదు, అదే ఉంటుంది చూడండి.
నెక్స్ట్ దీని కింద వీడియో అదే ఉంటుంది.
దాంట్లో కామెంట్స్ కూడా డిలీట్ చేయలేదు, చెప్దామని మర్చిపోయా. చూడండి అసలు దాంట్లో కొంచెం మీరు చూసి ఆలోచించి కామెంట్ చేయండి. దీంట్లో అంటే చేయొద్దని కాదు, ఈ వీడియో చూసిన వాళ్ళు అది చూసి ఓహో అవునా అని మీరు ఒక క్లారిటీ వస్తుంది మీకు.
Okay, thank you, thank you, thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చితే
అలాగే మీకు కూడా ఒక 15 20 ఇయర్స్ ఒక లేదా 16 ఇయర్స్ గ్యాప్ ఉన్న అమ్మ కూతుళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.
చేయి నొప్పి వస్తుంది.
మాకు కూడా అంతే, మేము కూడా అలాగే ఉంటాం అనుకున్న వాళ్ళైతే కామెంట్ చేయండి. ఓకేనా?
Thank you, bye.
Thank you so much.